ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి నెలలో జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గనక హాజరు కాకపోతే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దు చేస్తామని, జగన్మోహన్ రెడ్డిపై అనర్హత వేటు వేస్తాము అంటూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ Raghurama Krishnamraju గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో గతంలో జగన్మోహన్ రెడ్డి మీద కోడికత్తి దాడి అనేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోతే జగన్ మెడ మీద ట్రిపుల్ ఆర్ రూపంలో ఒక కత్తి దాడి చేయబోతుంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఫిబ్రవరి నెలలో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈసారి గనక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దు చేయడం ఖాయమని, జగన్మోహన్ రెడ్డిపై అనర్హత వేటు వేయడం ఖాయం అంటూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ Raghurama Krishnamraju గారు తేల్చి చెప్పారు. ఏంటి, నిజంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి అసలు వచ్చే అవకాశం ఉందా, లేదా అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి రారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అంటే చెప్పకుండా అరవై రోజులు కంటిన్యూస్గా మానేస్తే ఆటోమేటిక్గా అనర్హత వేటు పడుతుందండి ఎవరికైనా కూడా. సో నిన్న రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీలో విలేకరులతో మాట్లాడుతూ విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఇప్పుడు ఏంటి అనర్హత వేటు పడుతుందా అంటే ఆయన చెప్పకుండా మానేస్తే పడుతుంది అని అంటూనే అక్కడ ఒక విలేకరి వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు. అంటే ఇప్పుడు నేను కోర్టులో కేసు వేశాను, నాకు ప్రతిపక్ష హోదా ఇమ్మని, ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించమని, కాబట్టి నేను అసెంబ్లీకి రాను అని అంటే కుదరదు అని నిన్న రఘురామకృష్ణరాజు గారు తేల్చి చెప్పారు.
అసెంబ్లీకి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటూ ఆయన పిటిషన్ వేస్తే, ఆ పిటిషన్ వేసినంత మాత్రాన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా ఉంటే మేము యాక్సెప్ట్ చేసేది లేదు.
అది చేసేది లేదు, దానికి దీనికి సంబంధం లేదని ఖచ్చితంగా ఆయన తేల్చి చెప్పారు. ఇంకొకటండి, అసలు ఇప్పుడు రఘురామకృష్ణరాజు నిన్న మాట్లాడినప్పటికీ నిన్న విలేకరులు కూడా అన్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని అధ్యక్ష అని పిలవాల్సి వస్తుంది లేదా అయ్యన్న పాత్రుడిని పిలవాల్సి వస్తుంది అంటే అక్కడ ఎవరు కూర్చున్నా ఎవరైనా అధ్యక్ష అని అనాలి, అందులో ఏముంది అన్నాడు ఆయన. అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వచ్చి తీరాలి, రాకపోతే అనర్హత వేటు పడుతుంది, అందులో సందేహం లేదు అన్నది ఇందాక కూడా మనం మాట్లాడుకున్నామండి. ఇప్పుడు అరవై రోజులు కంటిన్యూస్గా చెప్పకుండా మానేస్తే అసెంబ్లీకి రానని అంటే సరైన కారణం లేకుండా, సరైన కారణం చూపించకుండా రాలేదనుకోండి, ఏ ఎమ్మెల్యేకైనా అంతే కదా. మరి ఈయన ఎందుకని ఏ ధైర్యంతో ఉన్నాడు? ఎంత టెక్నికల్గా తెలిసినా, ఎంత న్యాయవాదులున్నా, ఏం చేసినా కూడా ఇది చిన్న విషయం అయితే కాదుగా. నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా ఇవాళ ఒక ఎమ్మెల్యేవి కదా, కాబట్టి ఎమ్మెల్యేగా నువ్వు ఒక ప్రతిపక్ష నేత హోదా ఉన్నా లేకపోయినా ఉన్న పదకొండు మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలతోటి నువ్వు వచ్చి తీరాలి. మరి ఎందుకు రావట్లేదు? నీకు అంటే ఎదుర్కొనే దమ్ము లేక లేదు, ఇదొక వంక అనేది ఇప్పుడు తేలాలన్నమాట.
ఏంటి ట్రిపుల్ ఆర్ రూపంలో జగన్మోహన్ రెడ్డి మెడ మీద నిజంగా బలమైనటువంటి వేటు పడబోతుందా? పడకుండా జగన్మోహన్ రెడ్డి ఏదైనా వ్యూహాన్ని రచిస్తారా? అందులో భాగంగా ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు వచ్చేటువంటి అవకాశం ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి సన్నాహాలు చేస్తున్నారు? ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టు ఒక పక్క రేపేమో ఫీజు రియంబర్స్మెంట్ మీద వాళ్ళు ధర్నా చేయబోతున్నారు, మరో పక్క నేను అసెంబ్లీకి వస్తాను అని వచ్చింది మనకి వార్త. ఆయన అంటే లండన్ నుంచి రాగానే తప్పకుండా వచ్చిన వెంటనే ఎస్ బెంగళూరు నిన్న ఇవాళ సమావేశం ఉంది వాళ్ళది.
లండన్ నుంచే వచ్చిన వెంటనే ఆయన బెంగళూరుకి వెళ్ళిపోయారు. బెంగళూరులో సమావేశమైనట్టు కొంతమందితో
ఉన్నప్పుడు ఇవాళ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, ఆయన సమావేశానికి వెళ్తారంటే అసెంబ్లీ సమావేశాలకి లేదా అనేది ఇవాళ తేలుతుంది. ఇవాళ ఆయన కనుక ఖచ్చితంగా నేను వెళ్ళను, మీరు కూడా వెళ్ళకండి అంటే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, మీరు చెప్పినట్టుగా ఇది కోడికత్తి కేసులో తప్పించుకున్నాడు, కానీ ఆర్ఆర్ఆర్ కేసులో అంటే ఆర్ఆర్ఆర్ విషయంలో ఆయనకి అంటే నేను అధ్యక్ష అనాలి, నేను అసెంబ్లీలో ఆయన మొహం చూడలేను అనుకుంటే ఈయన కత్తి మాత్రం వేటు పడుతుంది. అంటే ఈయన పులివెందుల మళ్ళా ఉప ఎన్నిక అంటున్నారు కదా, పులివెందుల ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది
అంటే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దయి జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు గనక పడితే అప్పుడు పులివెందులకి ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవకాశం ఉంది కా
ఇప్పుడు నిజంగా అసలు జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దు కాబోతుందా అంటే అదొక ప్రశ్నార్థకమే.
ప్రశ్నార్థకమే, అంటే ఒక రకంగా అయ్యే అవకాశం ఉంది. మరి ఇందులో మీరు చెప్పినట్టుగా ఈయన ఏదైనా లోపాయకారిగా ఇంకేదైనా ఇందులో ఉందా అనేది మనకు తెలియదు. జగన్ ఏ ధైర్యంతో వెళ్ళనంటాడు, జగన్ ఏ రకంగా అంటే ఆయన అన్ని ముందు లూప్ హోల్స్ తెలుసుకుంటాడు కాబట్టి దాని మీద ఏ రకంగా ఆలోచన చేస్తున్నాడు, ఎట్లా తప్పించుకుంటాడు అనేది మనం వెయిట్ చేసి చూడాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అతను ఏ రకంగా ఆర్ఆర్ఆర్ని తప్పించుకోవాలనుకున్నా ఆర్ఆర్ఆర్ వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే నిన్న ఆర్ఆర్ఆర్ మాట్లాడింది, ఇప్పుడు సిఐడి విభాగం అధిపతి సునీల్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను ఎందుకు మీరు అరెస్ట్ చేయట్లేదు అని ప్రశ్నిస్తున్నాడు. మీ దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయట్లేదు అని నేను ఒక అంటే ఇందులో ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా, ఒక పదవిలో ఉన్నప్పటికీ కూడా ఒక బాధితుడిగా నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు తులసిబాబు మొత్తం అన్నీ మీకు వివరాలు చెప్పే ఉంటాడు కదా, తులసిబాబు ఆల్రెడీ అప్రూవర్గా మారు ఉంటాడు, వివరాలు వచ్చినప్పుడు మీరు ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు తులసిబాబు సహకారం కూడా అందులో ఉంది కదా. తులసిబాబు ఈవెన్ అతను లా చదువుకున్నాడు, అతను వాళ్ళకి న్యాయ సలహాదారుడిగా కూడా పనిచేశాడు సిఐడి విభాగానికని మనకి మొన్న తెలిసింది. సో ఇప్పుడు ఈ అంశాలన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఎందుకు ఆయన అరెస్ట్ చేయట్లేదు అనేది ఇవాళ రఘురామకృష్ణరాజు అడుగుతున్న ప్రశ్న కూటమిని.
ఓకే, ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ఎలా ఉండే అవకాశం ఉంది?
నిర్ణయం అంటే ఆయన ఇప్పుడు టెక్నికల్గా ఏదైనా చిన్న చిన్న లూప్ హోల్స్ ఉంటే ఆయన రావడానికి ఇష్టపడ్డండి ఖచ్చితంగా. కాదు వచ్చి తీరాలి అంటే సరే ఉప ఎన్నిక జరిగితే జరగని.
అంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు గనక హాజరైతే మీరన్నట్లుగా రఘురామ కృష్ణరాజు గారిని అధ్యక్ష అని పిలవక తప్పదు.
ఎస్,
సో అధ్యక్ష అని పిలవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి అసలు నిజంగా అసెంబ్లీ సమావేశాలకు వచ్చి పిలిచేటువంటి అవకాశం ఉందా? ఏం జరగబోతుంది? జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడనేది తీవ్ర ఉత్కంఠన అయితే రేపుతూ ఉంది.
మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి టెంపర్కి జగన్మోహన్ రెడ్డి టెంపర్కి అతను ఒప్పుకోడు. కాకపోతే ఏంటంటే ఇంకా తప్పదు, నా పదవే పోతుందంటే నేను ఎమ్మెల్యేగా నేను అనర్హుడిని అవుతాను, అది నాకు అవసరమా అనుకుంటే మాత్రం వచ్చి తీరాలి. వచ్చి మాట్లాడకుండా వెళ్ళిపోతాడా అంటే అధ్యక్ష అని అనాల్సి వస్తుంది కాబట్టి మిగతా వాళ్ళ చేత మాట్లాడిస్తాడా మిగతా ఎమ్మెల్యేల చేత అనేది కూడా మనం చూడాలి. అంటే ఈయన కామ్గా ఉండే అవకాశాన్ని అటు రఘురామకృష్ణరాజు కానీ, ఇటు అయ్యన్న పాత్రుడు కానీ, లేదు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేదా అనిత కానీ ఇస్తారా? ఇప్పుడు ఆయన ఏదైనా ప్రశ్నించారనుకోండి, he has to give the answer కదా. సో అటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తుందా, ఏ రకంగా తప్పించుకుంటాడు అనేది మనం ఇవాళ సమావేశాల తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఆయన నిజంగా అసెంబ్లీకి వస్తాడా రాడా, రాకపోతే ఏ రకంగా అనర్హత వేటు తప్పించుకుంటాడు, లేదు వస్తే కనుకైతే ఏ వ్యూహంతో వస్తున్నాడు అనేది మనకి సాయంకాలానికి ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.